హీరోయే హీరోయే hero
హీరో hero
ఎరా
హీరో
hero.
నవ్వండి, చీజ్ అనండి, చీజ్. చూసారా, ఇవన్నీ కూడా గవ్వలే. ఇదిగోండి అన్నీ గవ్వలే, ఇసుకలేదు ఇక్కడ, మొత్తం గవ్వలే. నీకంటే నీకు వయసు అయిపోతుంది, చేసేసుకోవచ్చు కదా బాబు త్వరగా.
నువ్వు యంగ్ అండ్ డైనమిక్ మరి.
అలా కనబడిపోతుంది లోపల ఏముందో. అరే చేప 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 చేప. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడు ఈ రూమ్ చెక్అవుట్ చేసేయాలి. చాలా బాగుంది రూమ్ మాత్రం. అయితే ఈ ఈ ఈ హోటల్ బ్యాక్ సైడే బీచ్ వ్యూ ఉంటుంది, అది చూపిస్తాను మీకు.
Direct గేట్ ఓపెన్ చేస్తే ఇసుకే ఇసుక.
చాలామంది కామెంట్ పెట్టారు పేరేంటి అని చెప్పేసి. మాల్పే సెరెన్, ఎంఏఎల్పిఈ ఎస్ఈఆర్ఈఎన్ఈ అనమాట.
సరైన బీచ్, ఆర్ఈఎన్ఈ
గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది.
బీచ్ హౌస్.
బాగుంది, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. పర్లా, బడ్జెట్ అంటే కొంచెం అటు ఇటులో ఉంటుంది. అయితే కాస్ట్ వచ్చేసరికి మొన్నటి బ్లాగ్లో చెప్పాను చూడండి. ఇప్పుడు ఒకసారి మనం బ్యాక్ సైడ్కి వెళ్దాం. ఈ హోటల్ బ్యాక్ సైడ్కి మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది
ఏ ఇదంతా మంచి సిట్టింగ్ ప్లేస్ ఇచ్చాడు రా.
ఇదే. అబ్బా
నైట్ వచ్చి చాలాసేపు కూర్చున్నాం మేము ఇక్కడ.
ఇప్పుడు రా నేను పని చేసుకుని పడుకునేసరికి వీడికి ఏముందమ్మా, తిరుగుతాడు, కూర్చుంటాడు, సొల్లేస్తాడు, ఆ ఎడిటింగ్ చేసి అది అప్లోడ్ అవ్వట్లేదు, నెట్ సరిగ్గా లేదు, ఆ వైఫై వా
నువ్వు పడుకుని పోయావు నువ్వు. లాగ్కి కంటెంట్ ఇచ్చి ఇవన్నీ చేసేసరికి నాకు ఆలోచించి ఆలోచించి అయ్యో స్ట్రెస్ పెరిగిపోతుంది నాకు. ఇక్కడ కూర్చున్నారు నైట్ అంతా భలేగా ఫోటోలు ఫుల్గా ఫోటోలు దిగేసాం ఇక్కడ కూర్చొని.
బాగుంది భలేగా. అలా చక్కగా కింద కూర్చుని, అరే బీచ్ సౌండ్ చూసావా?
సౌండ్ నైట్ రాలా అంత సౌండ్. పొద్దున్న రాగానే పొద్దున వచ్చా మళ్ళీ సన్ రైజ్కి, సన్ రైజే రాలేదు.
సన్ మా ఫ్రెండ్ ఒకడు పొద్దున్న ఐదింటికి లెగిసిపోయి సన్ రైజ్ కోసం వచ్చాడంట.
అదే
కానీ ఇది వెస్ట్లో ఉంది, ఇక్కడ సన్ రైజే రాదు.
ఆడే మేము
పాపం వాడికి తెలియదు, ఎంతసేపు చూసినా సన్ రావట్లేదు ఏంటి, వెలుతురు వచ్చేసింది ఏంటి అనుకుంటున్నాడంట పిచ్చోడు. చూడండి, హోటల్ నుంచి బయటికి రాగానే ఇదన్నమాట వ్యూ, మొత్తం కూడా బీచ్.
ఇది ఇదో రోడ్డు. నైట్ అయితే అక్కడ అక్కడ చెట్టు కనబడుతుందా?
ప్రైవేట్ రోడ్డు ఇది, ప్రైవేట్లో రోడ్లు.
ఆ చెట్టు దగ్గర లైట్లు మొదలైతే చాలా దూరం లైట్లు వచ్చినాయి రా. వ్యూ అదిరిపోయింది, మామూలు లేదు.
ఇదిగోండి బ్యాక్ సైడ్ రాగానే ఇదన్నమాట వ్యూ. అసలా ఇలా బీచ్ దగ్గర ఇల్లు, బాల్కనీ నుంచి చూడగానే బీచ్ కనిపిస్తూ అసలు ఏముంటదిరా.
ఏ ఏ ఏ మా దగ్గరికి రాకు,
రే ఏ చింటూ ఏంట్రా కన్న మాట్లాడా, ఏ మాదిరి మాట్లాడిదా ఏంటే మీరు అందరూ అలా వచ్చేస్తారు వరుసగా, ఇది కూడా వచ్చేస్తుంది.
చెల్ చెల్. ఏ ఏ ఏ ఏ అందరూ మా మీదకి వచ్చేస్తున్నారు బాబాయ్. నేను వెళ్ళిపోతున్నాను బాబు. రాత్రి ఒకటిని కరిచేసింది కుక్క ఇక్కడ ఈ బోటు దగ్గర. నలుగురు వస్తా ఒకటిని కరిచేసింది.
అయ్యా
మేము దెబ్బకు జంపు. ఆడిని కరిచిన తర్వాత మనం ఉండకూడదు ఇక్కడ.
వ్యూ మాత్రం భలే ఉంది ఇక్కడ నుంచి, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఈ మాల్పే బీచ్ నుంచి సెయింట్ మ్యారీస్ అని చెప్పేసి ఒక ఐలాండ్ ఉంటుంది, ఆ ఐలాండ్కి వెళ్తున్నాం అన్నమాట. చాలా చిన్న ఐలాండ్, కాకపోతే చాలా ఫేమస్, చాలా మంచి మంచి ఉన్నాయి. అవన్నీ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇప్పుడే సెయింట్ మ్యారీస్ ఐలాండ్కి స్టార్ట్ అయ్యాం. మనకి మా రూమ్ దగ్గర నుంచి పక్కనే
One hundred metres.
ఇక్కడే అని చెప్పేసి హెల్మెట్ పెట్టుకెళ్ళట్లేదు. మళ్ళీ హెల్మెట్ అక్కడ ఎక్కడ పెట్టాలో తెలియదు, ఎందుకంటే మనం బోట్ ఎక్కి వెళ్తాం అన్నమాట అటుపక్కి. మనం ఇలా నడుచుకుంటూ కాసేపు వెళ్తే అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ బోర్డులు, ఇక్కడ టికెట్ కౌంటరు, అక్కడేమో Saint Mary's island entry.
Account add చేసి కొట్టాలి మోని. అకౌంట్ డీటెయిల్స్ చెప్పు.
మళ్ళీ ఆల్రెడీ టికెట్ తీసేసినట్టున్నావు, ఎంత అయింది టికెట్కి?
నా టికెట్ తీస్తాం. Four hundred per head, three thousand six hundred for nine members. అరే కరెక్టేనా క్యాల్కులేషన్? అంత స్పీడ్ చెప్పాడు. Three thousand six hundred, four hundred per person.
Three thousand six hundred అయ్యింది. అంటే అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాడు.
Twenty minutes journey, one hour stay, twenty minutes return.
అబ్బో అలాగా మొత్తం ఇక రెండు గంటలు వేసుకోండి, రెండు గంటలు ఉంటాం మనం ఇక్కడ. ఇక్కడ తనయ్ హీరోలా ఉన్నావు తనయ్.
ఆడితో చాలా పెట్టించండి, నీతో చాలా పెట్టిస్తాను రా.
హీరో
హీరోలా కాదు, హీరోయే హీరోయే హీరో
హీరో హీరో హీరో
ఎరా
హీరో
మనం కాదు హీరో, సారీ.
కాదు కాదు కాదు, వీడికి ఏమన్నా ఇస్తా అన్నావేంటి, అంత పొగుడుతుందని నిన్ను?
ఆడికి మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి.
అవి లీక్ అయిపోతాయనా?
ఆ వీడియోస్ లేకైతే కష్టం లైఫ్ లో, మ్యారేజ్ కాదు కదా ఏది అవ్వదు.
సుశీలేఖ సుశీలేఖ అలాంటివో
సుధీర్ లీక్స్ అలాంటి.
అది ఆపేయండి, టాపిక్ ఆపేయండి. ఇప్పుడు ఐలాండ్కి వెళ్తున్నా, అది టాపిక్.
కాదు, ఫస్ట్ షార్ట్ అవుట్ఫిట్ చూపించు, క్యాప్ సైతం అన్ని కలర్స్.
షారుఖ్ ఒరే అరే అసలు వెనక్కి తిరుగు, భలే పడతావురా.
క్రీము క్రీము బావా క్రీమ్
అరే అరే సరే అబ్బా, అరే కళ్ళ చూడు, అరే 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 ఒకసారి వెనక్కి తిరుగు, కళ్ళ చూడు హైలైట్ నీది. రే ఒకసారి కాదు మ్యాచింగ్ రా అంతా, ఒకసారి ఆగరా. అరే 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 మొత్తం మ్యాచింగ్, టోపీ, చెప్పులు, కళ్ళజోడు.
Thanks రా. ఇప్పుడు బీచ్కి ఎలా వెళ్ళాలో అలాగే వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళినట్టు వెళ్ళకూడదు.
అలా వెళ్ళాలని తెలియక ఇలా వస్తామే మేము. ఇదిగోండి ఇక్కడ లైన్ ఉందన్నమాట. ఆ లైన్లో అలా వెళ్తే నెక్స్ట్ వచ్చే బోట్ని మనం మనల్ని ఎక్కించుకుంటారు బోట్లో. కాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇలా వెళ్ళమన్నారు, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఐలాండ్ ఐలాండే కానీ ఎక్కడ దాకా వెళ్ళాలి? బోట్ ఏం కనిపించట్లేదురా, వెళ్ళమంటున్నాడు, ఎక్కడ దాకా వెళ్ళాలి? ఇదిగోండి ఇప్పుడే బోట్ వచ్చింది. నాకు తెలిసి ఇప్పుడు వాటర్లో అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటా మనం. నేనేమో ప్యాంట్ వేసా, తడిసిపోతే ఇప్పుడు దరిద్రంగా చిరాకు వచ్చేది. ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నారమ్మ, నేను ఒక్కనే లైన్లో లేను, వెళ్ళిపోతా.
అయిపోద్దేమో.
చెప్పులు తీసేయాలంట, ప్యాంటు పైకి ఎత్తాలంట. అందరం లైన్లో నుంచున్నాం, అక్కడ బోట్ సెట్ చేస్తున్నారు. చలో చలో చలో, పదండి పదండి పదండి. తడిసిపోయాం.
నిన్నటి నుంచి ఇప్పుడే తెరిచావురా.
అది చలో, మొత్తానికి సక్సెస్ఫుల్గా బోట్ అయితే ఎక్కేసాం. సేఫ్టీ ఇచ్చారు, సేఫ్టీ గార్డులు, సేఫ్టీ గార్డు వేసుకుందాం. ఇక్కడ కూర్చున్నాం, బాగుంది ప్లేస్. ఇక్కడ కూర్చున్నాం. ఏ
బోట్ ఎక్క బోట్ ఎక్కగానే జాకెట్ ఇంపార్టెంట్.
జాకెట్ చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఈత కూడా రాదు అసలే మనకి.
ఏది అసలు రాదు.
మీద
అందరూ కూడా మ్యాండేటరీ జాకెట్లే. ఏరమ్మా ఏరా, సరిపోతుందా?
ఏ సిబ్బా సరిపెట్టేద్దాం బావా, ఏదో కూడా రాదు అసలే.
సరిపోతుందా? సరిపెట్టేద్దామా?
మా అమ్మకి నేను ఒకరినే చిన్న కొడుకుని
ఉండకపోయినా పర్లేదు నువ్వు.
అరే అది చూడరా,
బావా, నేను దూకేతాను రా ఇంకా ఆపకరా.
దూకేరా, అదే కరెక్ట్. ఇంకా
ఎదురొచ్చే అలలకి ఎదురు తోస్తున్నారు అన్నాళ్ళు. ఇదిగోండి బోట్ని ముందుకు తోస్తున్నారు నీళ్ళల్లోకి మళ్ళీ.
రే ఆన్ చేయకుండా రికార్డ్ చేస్తారా నేను వచ్చి. ఈ అలలు చూడండి, అలా చూడండి ఎలా వస్తుందో. ఓ అమ్మా, రే ఇలా బ్రేక్ డ్యాన్స్ చేస్తుందండి ఇది. ఎదురు నుంచి అలలు వస్తున్నాయి, అలలకి మనం ఎదురు వెళ్తున్నాం. ఇలా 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 ఊగుతుంది. అయ్యా అయ్యా బాగుంది. ఓ బాబా బాబా, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ చివర బోట్ ఒకటి ఆగిపోతే పెద్ద బోట్ ఆ బోట్ను లాక్కుంటూ వస్తుంది.
ఇప్పుడే దగ్గరికి వచ్చాము ఐలాండ్కి. చూసారా పెద్ద పెద్ద రాళ్ళు. మన బోట్ ఇక్కడే తీసుకెళ్తున్నారు. జాకెట్ రిమూవ్ చేసామంటున్నారు. ఇప్పుడు కిందకి దిగాలి. అలలు మాత్రం చాలా గట్టిగా వస్తున్నాయి. నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, దిగండి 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 దిగండి. అది అమ్మయ్యా వచ్చేసాం ఫైనల్లీ సెయింట్ మ్యారీస్ ఐలాండ్లో కాలు మోపాం. చెప్పులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాం, మళ్ళీ చెప్పుల్లోకి ఇసుకెళ్ళిపోద్ది. వేసారా దాన్ని? బోర్డు దిగిన వెంటనే ఇలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఎంట్రీ గేట్ అని ఉంది. Plastic like soft drinks bottles, water bottles, packaged food containers etcetera are prohibited. పక్కనే వాటర్ బాటిల్ ఉంది. అట్లా ఉంటుంది మనతోని. నాకు నాకు తెలియదు అది ఆవిడే ఇస్తాడు. బేసిక్గా ఈ సెయింట్ మ్యారీస్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ వాస్కోడిగామా ఫస్ట్ ల్యా ఫస్ట్ ఇక్కడే కాలు మోపాడంట ఆయన. అందుకని దీనికి సెయింట్ మ్యారీ. సెయింట్ మ్యారీ అంటే ఇప్పుడు మేరీ మాత, జీసస్ క్రైస్ట్ వాళ్ళ మదర్ ఉన్నారు కదా ఆయన, వాళ్ళ మదర్ మేరీ అమ్మ అంటాం. ఆవిడి గుర్తుగా సెయింట్ మ్యారీ అని చెప్పేసి పేరు పెట్టారు దీనికి. చాలా ఫేమస్ ఇది. ఇక్కడ చాలా కొన్ని కొన్ని హడావిడి అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాం మీకు. ఇదిగోండి ఇలాగా చెట్లు ఉన్నాయన్నమాట ఈ ఐలాండ్ మీద. చూసారు చెట్లు, సము చుట్టూ సముద్రం మధ్యలో ఐలాండ్, ఐలాండ్ మీద నుంచి ఇలా చెట్లు వచ్చినాయి, పచ్చడి చెట్లు. సృష్టి అలా ఉంటుంది నేచర్ అంటే. వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ welcome to Saint Mary's Island అని చెప్పేసి బోర్డు ఉంది. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? కొబ్బరి చెట్లు అవి ఉంటాయి కదా, కొబ్బరాకులు, వాటిని ఇలా సెట్ చేసి కొబ్బరి కొబ్బరి మట్టల్ని దాంట్లోకి రంగులు వేసారనమాట. షార్క్ బొమ్మ ఉంది అక్కడ. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంది అనేది. రే ఇదేట్రా గోడ అని చూసాను, కళ్ళజోడు పెట్టుకుని సరిగ్గా కనబడలేదు మా వాళ్ళు చెప్పారు. ఈ బాటిల్స్తో చూడండి ఎలా కట్టారు. అరే అసలు ప్లాస్టిక్ ప్రాహిబిటెడ్ అన్నారా అక్కడ?
ప్లాస్టిక్ వేస్ట్ చేయకుండా ప్లాస్టిక్ వేస్ట్ చేయకుండా అవన్నీ ఏరేసి ఇలా కట్టేశారు.
వేస్ట్ ఎలా కట్టేశారా? అలా అయితే నాలుగు బాటిల్ మనం కూడా తెచ్చేవాళ్ళంగా, కట్టడానికి ఉపయోగపడి. భలే కట్టారా?
చీజ్ చీజ్
బాగాలేదే, డిలీట్ చేసేద్దాం, ఎడిటింగ్లో కట్. రే గొవ్వ, ఇక్కడ గొవ్వ ఉంది. ఇవన్నీ ఏంటి కొబ్బరి చెట్లా? ఎస్, కొబ్బరి చెట్లకి స్తంభాల్లాగా పెయింట్ వేసారనమాట. అరే నవ్వండి రా, గ్రూప్ పిక్ కొడుతున్నాను మీ అందరికి. ఒకసారి నవ్వు
అంటే ఎదవలు ఎలా చేయాలనా?
నవ్వాలి నవ్వాలి అందరూ.
చూసే ఎంత బాగున్నాడా
నవ్వాలే బాబా, ఇటు చూడు, నవ్వండి, చీజ్ అనండి, చీజ్.
ఫేక్ స్మైల్ అమ్మా,
ఇవన్నీ వీడియో తీసాను, స్క్రీన్ షాట్ కొట్టుకోండి, <laughs> వ్లాగ్లో పెడతా.
స్టీమ్ స్క్రీన్ షాటా.
ఏ
నేను బాబు ఇక్కడ చేస్తా, ఇక్కడ ఏం చేస్తున్నావు?
పిచ్చి గుడిలోకి వెళ్దామని.
పిచ్చుకు గుడి ఇది. అరే భలే చేశారా పిచ్చుకు గుడిలాగా.
పిచ్చి గుడి
అందులో కూర్చొని ఫోటో దిగచ్చు.
దిగుదాం.
దిగుదాం, అది అయిపోయిన తర్వాత మనం ఫోటో దిగుదాం.
గట్టిస్తాం
కూర్చోమ్మా జాగ్రత్త, ఎక్కువ ఒక్కు
బాబా, పడిపోతే నా మీదకి వస్తుందంట.
పడిపోద్ది అంటావా?
పడదులే, అంత లేదు.
కూర్చో కూర్చో, రెండు కాళ్ళు పైకి లేపు.
బాబా తీసి బాబా
నేను అరే నీకు చెప్పాను ఒకసారి రికార్డ్ అయిందంటే డిలీట్ అవ్వదు.
బాబా నిజంగా పడిపోతే నా మీదకి వస్తుందేమో.
ఏ కాలు పైకి ఎత్తు, అది కూడా పెద్దు.
ఇది బాగా అలా ఎత్తలేంట్రా
మామూలుగా పైకి ఎత్తారు రెండు కాళ్ళు ఇలాగా. పడట్లేదులే, పర్లేదు, బాగానే ఉంది, దిగచ్చు.
అని
ఇప్పుడు అక్కడ పిచ్చుకతో ఫోటోలు దిగేసాం.
ఇంక కొన్ని పిచ్చుకలు తిరుగుతున్నాయి బావా. మనం ఇప్పుడు ఎలా వస్తున్నారా అలా అంటే మనం మన ఆడపిచ్చుక.
ఎలాగా మన పిచ్చుకలన్నీ అనుకూ అనుకూలించినప్పుడు నీకంటే నీకు వయసు అయిపోతుంది, చేసేసుకోవచ్చు కదా బాబు త్వరగా.
నువ్వు యంగ్ అండ్ డైనమిక్, మరి నువ్వు ఇది మన ఇద్దరం మాట్లాడాలి పక్క వయసు
ఎంత కాదనుకున్నా ఏ పౌడర్ రాసి సన్ స్క్రీన్ చేసి నేను కవర్ చేసేస్తున్నాను రా.
మేనేజ్ మేనేజ్ చేయలేకపోతున్నాం బావా.
నువ్వు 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 ఎంత మేనేజ్ చేయడం కొంచెం కష్టం. కొంచెం అది దాటి ఆ ఫోటో షూ అక్కడ ఫోటోలు దిగి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఎలా ఉందంటే చూడండి, చిన్న హట్లా ఉందన్నమాట.
చిన్న చిన్న పిల్లలు పడుకో,
పెంకుటి పెంకులతో వేశారు పెంకుటిల్లాగా. అక్కడ మధ్యలో కూర్చోవచ్చు కాసేపు. ఇంకా అలా ముందుకెళ్తే ఇక్కడేమో ఉయ్యాలు ఊగడానికి ఉంది. చక్కగా లేడీస్ ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు ఇక్కడ.
చిన్నపిల్లలకి కూడా బాగుంది బావా.
ఇంకా అలా ముందుకెళ్తే వేరే ఇక్కడ ఏదో ఉందిరా, డ్రెస్ చేంజా మేబీ అయ్యి ఉండొచ్చు, అలాగే ఉంది అది.
అది డ్రెస్ చేంజ్ కదా, ఏమో టాయిలెట్స్ అయి ఉండొచ్చు.
టాయిలెట్స్ అక్కడ ఉన్నాయి స్టార్టింగ్లో మర్చిపోయిన, ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి మీకు. ఇంకా అన్ని ఫోటో షూట్ చేసుకునే తగ్గాయి అనమాట, దానికి తగ్గట్టు ఇచ్చారు ఇవన్నీ.
వర్త్ వర్మ వర్త్
అసలు మీకు కెమెరాలో ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ వేరే లెవెల్ ఉంది ఇక్కడ నుంచి వ్యూ. ఈ ఇక్కడ ఆర్చ్ ఇచ్చారు కదా, ఏ దూరం నుంచి ఫుల్ కలర్ఫుల్ కనబడుతుంది, దగ్గరికి వస్తే ఇవి కూడా బాటిల్స్ అనమాట.
ఫ్లాష్
బాటిల్స్కి కలర్స్ వేసి ఇలా చేశారు.
బా
Danger zone, no swimming, if found swimming in this area fine will be imposed అంట. కాబట్టి ఇదిగోండి ఇవన్నీ కూడా చూసారా, ఇవన్నీ కూడా గవ్వలే.
గవ్వలు
ఇదిగోండి అన్నీ గవ్వలే, ఇసుకలేదు ఇక్కడ, మొత్తం గవ్వలే. ఈ గవ్వలు మనం పట్టుకెళ్ళకూడదని చెప్పేసి నేను చదివాను ఒక చోట. కావాలతో జోబులు పెట్టుకుని పట్టుకెళ్ళిపోయి అయినా గవ్వలు ఏం చేసుకుంటాం అంటే దీన్ని కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ వాటర్ కూడా మనకి అక్కడున్న వాటర్లా లేవు, మంచి ఫ్రెష్గా బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి అనమాట.
చాలా బ్లూ ఉంది, చాలా ఫ్రెష్
ఎందుకంటే ఇక్కడ ఎవరు నీళ్ళల్లోకి దిగరు. రే ఇదంతా కూడా గవ్వలేరా, ఇసుక కన్నా గవ్వలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
గవ్వలే.
ఇంకా అవన్నీ గవ్వలే, అది మొత్తం గవ్వలే. ఇది ఎక్కువ ఎవరు నీళ్ళల్లోకి దిగరు, పాడు చేయరు కాబట్టి ఒక సముద్రపు మధ్యలో ఇలాంటి ఐలాండ్ దగ్గర వాటర్ ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. చూపిస్తాను చూడండి మీకు వాటర్ ఇప్పుడు. ఈ రాళ్ళు చూడండి, కొండరాయి.
రెడ్ ఫ్లాగ్ అంటే డేంజర్.
ఇంకా ఇది దాటి వెళ్ళకూడదని అందుకని వెళ్ళట్లేదు మేము, కొంచెం దూరం వెళ్తున్నాం. చూడండి వాటర్ చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది వాటర్ మాత్రం. ఆ వాటర్ కలరు అవన్నీ కూడా వేరే లెవెల్ ఉంది. నేను ఏమి కలర్ గ్రేడ్ కానీ ఏమి యాడ్ చేయట్లేదు, న్యాచురల్గా పెట్టేస్తున్నాను మీకు. ఇవన్నీ నత్తలు రా, ఇప్పుడు నత్తలేనా ఇవన్నీ? బతుకున్నాయి అంటావా?
లేదు
అదే గట్ట అయ్యి బాబు అంటుకుపోయినా ఈ మొత్తం. అమ్మో వాటర్ వచ్చింది రోయ్.
బావా మనం ఎప్పుడు బే ఆఫ్ బెంగాల్లో దిగడమే తప్ప అరేబియన్ సీలో ఎప్పుడు దిగలేదు.
ఇది అరేబియన్ సీలోకి వస్తుందా?
Arabian Sea.
ఊ అయితే దిగుదాం ఇప్పుడు. దీని తర్వాత వాటర్లో దిగుదాం. మనది మొత్తం అటుపక్క మన ఆంధ్ర మొత్తం బే ఆఫ్ బెంగాల్, ఇది అరేబియన్ సీలోకి వస్తుందంట. మా వాడికి చాలా తెలుసు జియోగ్రఫీ, సోషల్.
Social ten points.
ఇదిగోండి ఈ వాటర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మొత్తం కనబడుతుంది అలా. ఇవన్నీ కూడా ఈ ఈ నాకు అన్నాను కదా పిల్లర్స్, ఈ పిల్లర్ షేప్లో ఉన్నాయి చూసారు. ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చినాయి అనమాట. ఇది ఏదో సాల్ట్ సాల్ట్ రాక్ ఏదో అంటారంట దీన్ని. వాటర్ అలా వచ్చి ఇలా వచ్చి లోపలికి వచ్చి ఆగిపోతున్నాయి. ఇందులో ఏమైనా చేపేస్తే ఇంక వెళ్ళలేదు, ఇందులోనే ఉండిపోద్ది. ఆ ఎదరు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి ఎదరేముందో. ఎంతైనా ఫారినర్స్ ఆయిల్లో కాదులే ఇండియా వాళ్ళు. చూడండి శుభ్రంగా తీసుకొచ్చి ఒక క్లాత్ వేసి బ్యాగ్ తెచ్చుకుని ఎగరకుండా అక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తారు.
ఎగరకుండా
అలా ఉండాలి. ఇదిగోండి ఇవి కూడా చూడండి పిల్లర్స్ అసలు ఎలాగ వచ్చినాయి అసలు ఇక్కడికి.
రాక్ ఫార్మింగ్ అంతే, వాటర్
రాక్ రాక్ అలాగా ఏ ఏదో చెప్పావు ఏంటి ఇంగ్లీష్లో?
రాక్ ఫార్మింగ్ అంతే బావా అన్న.
రాక్ ఫార్మింగ్ ఏదో ఎవాపరేట్స్ ఏదో అన్నట్టు వినపడింది నాకు.
లేదు
చూడండి ఎంత ఉందో చూడండి. ఇవన్నీ కూడా న్యాచురల్గా వచ్చినాయి ఈ పిల్లర్స్ అన్నీ కూడా.
వాటర్కి అలాగే రాక్స్ బ్యాగింగ్ బావా
ఇదిగో చూడు పిల్లర్లా లేదా ఇది, అందుకనే అంటారు దీన్ని పిల్లర్స్.
పిల్లర్లోనే ఉందిరా.
ఇదిగోండి చూడండి కచ్చం పిల్లర్ ఎవరో తీసుకొచ్చి పాతినట్టు, కానీ ఇది న్యాచురల్గా వచ్చింది.
అవును
మాకు ఎలాగో ఎవరో లేరు, అందుకని మా చేతులు మేము పిసుక్కుని నడుస్తున్నాం. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే మీకు ఎక్కడ కనిపించేవి అక్కడ ఆ చివర అది ఇవన్నీ కూడా కొండలే.
భలే ఉంది.
అరే ఇలా కూడా వెళ్తున్నారు బావా, వెళ్దాం పదా. ఇలా కూడా ఏదో దారి ఉంది, వెళ్తున్నారు కొంతమంది. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. ఈ కిందకి దిగుదాము మెల్లగా. బాబోయ్ రాళ్ళు చాలా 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 ఉన్నాయి రాళ్ళు ఇక్కడ. చాలా జాగ్రత్తగా నడవకపోతే కింద పడ్డామంటే తలబద్దరైపోద్ది. అమ్మో అది అది ఊ ఇక్కడ చూడండి ఇక్కడ ఎలా ఉంది, ఫుల్ రాళ్ళు, ఇవన్నీ రాళ్ళు, రాళ్ళు మధ్యలో వాటర్. దిగుదామా నీళ్ళలో దిగుదామా? ఇందా దిగేసాం కదా ఆల్రెడీ బోట్ ఎక్కేటప్పుడు. చూడే ఎంత ఫ్రెష్ ఉందిరా వాటరు,
అస్సలు క్లిస్టర్ క్లియర్.
క్రిస్టల్ క్లియర్, నీట్గా కనబడుతుంది. చెప్పులు ఇప్పి దిగుదాం బావా, చెప్పులు ఇప్పి దిగుదాం బావా.
ఇప్పుడే కదా లోపలికి వెళ్ళాం.
అయినా సరే చెప్పులు ఎందుకు తలిపేసుకుంటావు?
ఓకే నువ్వేదంటే అది
అయ్యా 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 అయ్యా
బావా. బావా అటు ఇంకా బాగుంది. అటు వెళ్ళిపో బావా, అటు వెళ్ళిపో
అరే గుచ్చుకుంటున్నాయి గుచ్చుకుంటున్నాయి గట్టి గుచ్చుకుంటున్నాయి. అమ్మో అని అక్కడ ఇసుక ఉంది, ఇసుకలోకి వెళ్దాం. అరే కొంచెం పనికి మాలోడు, నీ చెప్పులు తడవకూడదు అనుకుంటే నీళ్ళలోకి ఇసిరేసాడు దరిద్రుడు. ఒరే ఇప్పుడు ఇది అంతా ఇసుక ఇసుక అయిపోద్ది బా.
బావా. మళ్ళీ ఇసుకలోనే కదరా దిగుతావు.
అసలు ఆ వాటర్ చూడండి అసలు ఎంత క్రిస్టల్ క్లియర్ అలా కనబడిపోతుంది లోపల ఏముందో. అరే చేప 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 చేప, చిన్న చేప.
ఆ మధ్యలో ఉన్నాయి చేపలు, గుచ్చుకుంటున్నాయి గుచ్చుకుంటున్నాయి, జాగ్రత్తన్నాడు. ఈ రాయి షేప్ చూడండి. అరే ఇదేదో బతుకుంటుంది అని ఏ నేషనల్ జియోగ్రఫీలో చూసినట్టు గుర్తు నాకు. పీతలు ఉన్నాయి బావ అక్కడ, పీతలు.
వెళ్తుంది చూడు ఎంత పెద్ద పీత.
దాకా అక్కడికి వెళ్దామా? చేప చేప ఇదిగోండి అదిగోండి ఇదిగోండి, కనపడుతుందా కనపడుతుందా మీకు? వెళ్ళిపోయింది చేప. ఈ రాళ్ళు చూసారా ఎలా ఉన్నాయో, మొత్తం కూడా తెల్లటి గవ్వలు. గవ్వలో మరి ఇవేంటో కానీ మొత్తం అంటుకుపోయింది దానికి, అసలు రావట్లా. పైకి ఎక్కుదాం అనుకుంటున్నాను కానీ భయమేస్తుంది జారిపోద్దేమో అని. Let's try. అమ్మా ఇక్కడ కాలు వేసి, అమ్మో ఇక్కడ చెయ్యి పెట్టి, అబ్బో అది అది ఏ పీత పీత పీత, ఇదిగో ఇదిగో, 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 పీత వెళ్ళిపోతుంది పీత వెళ్ళిపోతుంది. మొత్తం ఎక్కడ పడితే అక్కడ పీతలు ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి పీత పారిపోయింది. ఎజ్జుగా వచ్చేసాను. ఖండించి చూడండి ఎలా ఉందో మొత్తం. మనం అక్కడ అక్కడ బోటు, ఆ పక్కన బోటు ఎక్కాం. ఇప్పుడు మనం నడుచుకుంటూ అక్కడ దాకా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. వాటర్ మాత్రం నిజంగా చాలా క్లియర్గా ఉంది మాయా, బ్లూ కలర్లో చాలా బాగుంది. ఆడు చూడండి మా వాడు పాపం కష్టపడి ఎలాగలాగ ఎక్కుతున్నాడు. జాగ్రత్త జాగ్రత్త. వాళ్ళు ఎక్కడో మిస్ అయిపోయారు మా వాళ్ళు. ఎలాగో ఇక్కడ దాకా వస్తారని నమ్మకం, కూర్చున్నాం అన్నమాట మేమే ఇక్కడ.
ఇద్దరం వైబ్ అవుతున్నాం ఫ్రెండ్స్, ఎవరితోనో వైబ్ అవ్వాలి, మా ఇద్దరం వైబ్.
బాగుంది ఇలా కూర్చుని అలా సముద్రాన్ని చూస్తూ ఉంటే భలే ఉందిలే ఫీల్. అయిపోయింది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ బోటు దగ్గరికి వెళ్తున్నాం. పర్లేదు, నాలుగు వందల రూపాయలకి వర్త్. బాగున్నాయి వ్యూస్ అయితేనేంటి, లొకేషన్లు అయితేనేంటి, ఆ ఫోటోలు కూడా మంచి ఫోటోలు దిగచ్చు.
ఫోటోలు తీసుకున్నాను, బాగుంది.
ఇప్పుడు బోటు దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మమ్మ రిటర్న్ బోట్ ఎక్కేసాం మళ్ళీని సక్సెస్ఫుల్గా. ఈసారి స్టార్టింగ్లో కూర్చున్నాం అనమాట అందరం.
ఆగండి.
సేఫ్గా రిటర్న్ అయిపోయాం. కానీ బాగుంది. ఇక్కడికి వస్తే మాత్రం పక్కా వెళ్ళాలి ఇక్కడికి. మీరు మాత్రం మ్యాక్సిమం ఎర్లీగా వచ్చేసేలా చూడండి. అట్లీస్ట్ పదింటికల్లా స్టార్టింగ్ కాబట్టి పది పదింటికల్లా వచ్చేసేలా చూడండి ఇక్కడికి. ఎందుకంటే ఎంత పెద్ద లైన్ ఉందంటే, ఆల్రెడీ ఇక్కడ ఒక పెద్ద లైన్ ఉంది. అక్కడ చూపిస్తే ఎంతమంది ఉన్నారో ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. మనం వెళ్ళినప్పుడు ఒక లైనే ఉంది, ఇప్పుడు రెండు లైన్లు అయినాయి అటు ఇటు కూడా. కాబట్టి ఎర్లీగా వస్తే మంచిది.
ఆగట్లేదంటే అయ్యా భయం వేస్తుంది, దించేస్తున్నాడు. బాబా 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 ఓకే కాదు గాయ్స్.